అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ మణి. ఈ మధ్యకాలంలో జలుబు, దగ్గు, ఆయాసము, తర్వాత ఫీవర్ కానీ ఏమన్నా వస్తే తొందరగా తగ్గడం లేదు, ఎక్కువ రోజులు ఉంటున్నాయి. ఇంతకు ముందులాగా ట్యాబ్లెట్లు తెచ్చుకొని వేసుకుని లేకపోతే ఇంకేదైనా రెస్ట్ తీసుకుంటే తగ్గిపోయే పరిస్థితులు లేవు. దీనికి కారణాలు చూద్దాం ఒకసారి. ఒకటి మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఫుడ్. మనం తినే భోజనమే మారిపోయిందండి. నేను నాలాగా 80ల్లోనో 90ల్లోనో పుట్టిన వాళ్ళందరూ ఈ జంక్ ఫుడ్ అంటే బయట ఫుడ్కు అలవాటు పడ్డానికి కనీసం ఇంటర్మీడియట్ దాకా వస్తే కానీ బయట ఫుడ్లు అంతగా అలవాట్లేవు. ఉండేటివి కానీ అంత ఫ్రీక్వెంట్గా అంత ఎక్కువగా తినడం అనేది లేదు. తర్వాత జనరేషన్ ఎప్పుడైతే ఈ 2000లో పుట్టిన వాళ్ళు, మిలీనియం కిడ్స్ వాళ్ళు కానీ ఆ తర్వాత పుట్టిన వాళ్ళు కానీ వీళ్ళందరూ ఏంటంటే పుట్టినప్పటి నుంచి పిజ్జాలు, బర్గర్లు, కేకులు, నూడిల్స్ వీటి వల్ల బాడీ మొత్తం చెడగొట్టుకుంటున్నారు. ఇది మెయిన్ రీజన్. ఒకటి, బాడీకి ఇమ్యూనిటీ తగ్గుతూ ఉంది రోజు రోజుకి. ఫుడ్ సరిగా తీసుకుంటేనే బాడీలో అన్ని ఫంక్షన్స్ బాగుంటాయి. ఇది ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి. రెండోది కాలుష్యం, పొల్యూషన్ అండి. ఇంతకు ముందు ఉన్న కార్లకి, బస్సులకి, బండ్లకి ఇప్పుడున్న వాటికి ఎంత తేడా ఉందండి. అప్పుడు చాలా తక్కువ ఉండేవి ఊర్లో. కార్ అంటే ఎవరికో ఉండేది, ఇప్పుడు ప్రతి ఒక్కరికి కారే. అంత కాలుష్యమే కదా. ఎక్కువ ఆ పొగ పీల్చుకొని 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 ప్రతి ఒక్కరికి లంగ్స్ ఇబ్బందులు వస్తున్నాయి. దానివల్లనే లంగ్స్ ఏదన్నా క్రిమి మనలో ప్రవేశించిందంటే దాన్ని ఫైట్ చేసే కెపాసిటీని కోల్పోతూ ఉంది. ఇది కాదండి, ఇది రీజన్ కాదు అని ఎంతమంది నాతో వాదించినా నేనైతే బల్లగుద్ది చెప్తా, ఇదే రీజన్. ఇది మెయిన్ రీజన్లో ఒకటి. ఇది కాక ఇంకో రీజన్ ఉందండి, ఏంటంటే యాంటీబయాటిక్స్. యాంటీబయాటిక్స్ అనవసరంగా వాడడం వల్ల ఏమవుతుంది అంటే మనకి ఆ రెసిస్టెన్స్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఏంటంటే ఇప్పుడు ఒక క్రిమి ఉందనుకోండి, ఒక వైరస్ ఉందనుకోండి, ఆ వైరస్ మీద ఒక యాంటీబయాటిక్, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక బ్యాక్టీరియా ఉందనుకోండి, దాని మీద ఒక యాంటీబయాటిక్ మనం ప్రయోగం చేస్తాం. ఇంతకుముందు ఈ యాంటీబయాటిక్కి ఈ క్రిమి చచ్చిపోయేది. ఇప్పుడు ఈ క్రిమి మనం రిపీటెడ్గా ఇదే యాంటీబయాటిక్ ఎక్కువ సార్లు వాడడం వల్ల దీని ప్యాటర్న్ అర్థమైపోయింది, యాంటీబయాటిక్ ప్యాటర్న్ అర్థమైపోయి దీని రూపాన్ని మార్చుకొని దీనికి లొంగకుండా మారిందనమాట. మోస్ట్ కామన్ యాంటీబయాటిక్ అజిత్రోమైసిన్. గొంతు నొప్పి వస్తే అజిత్రాలే, 500, 250 ఏది పడితే అది డోసులు, ఎంత బాడీ వెయిట్కి ఎంత వేస్తున్నామనే లెక్కలే లేకుండా వాడినారు. అజిత్రోమైసిన్ పనిచేయకుండా పోయింది ఇప్పుడు. ఇంక ఇప్పుడు హయ్యర్ యాంటీబయాటిక్స్ వాడుతున్నారు. ఆగ్మెంటిన్ అంటారు, క్లారిథ్రోమైసిన్ అంటారు, సెఫిక్జైమ్, అవి ఇవి, సెఫపోడాక్సిమ్, పిప్టాజ్, ఇవన్నీ అయితే హయ్యర్ యాంటీబయాటిక్స్, ఇవి వాడుతున్నారు ఇప్పుడు. దగ్గుకు కూడా ఇట్లాంటి యాంటీబయాటిక్స్ వాడితే ఎప్పుడన్నా రేపు పొద్దున కడుపులోనో ఎక్కడన్నా పెద్ద ఇన్ఫెక్షన్లు వస్తే అప్పుడేం వాడాలా? సో ఇప్పుడు మనం మన చేతుల్లో ఉన్నది మనం చేయగలిగింది ఏంటి అంటే, పిల్లలు కానీ పెద్దలు కానీ బయటికి వెళ్ళి లోపలికి ఇంటి నుంచి బయటికి వెళ్ళి రావడము, ఎక్కువ కాలుష్యం ఉన్న ఏరియాస్లో ఉన్న వాళ్ళైతే మాస్కులు పెట్టుకోండి. ఢిల్లీ, బాంబే, తర్వాత మన హైదరాబాదు, బెంగళూరు ఇలాంటి మెట్రోపాలిటన్ సిటీస్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఎక్కువ పొగ పీలుస్తున్న ఎన్విరాన్మెంట్లో ఉన్న వాళ్ళు, బయట పనిచేస్తున్న వాళ్ళు ఎవరైనా సరే, లేడీస్ కానీ జెంట్స్ కానీ, ఇప్పుడు కొంతమంది ఉంటారండి ఇండస్ట్రీస్లో పనిచేస్తూ ఉంటారు, ఇండస్ట్రీస్ చుట్టుపక్కల హౌసెస్ ఉంటాయి, వీళ్ళందరికీ కూడా పొగ ఉంటుంది కదా. సో వాళ్ళందరూ మాస్కులు పెట్టుకోవడం అలవాటు చేసుకోండి. ఇవి కాక ఇంకొకటి ఏంటంటే జ్వరాలు జలుబులు వచ్చినాయి అనేసి అంటే యాంటీబయాటిక్లు ఒకటేసారి మీరు మెడికల్ షాప్కి పోయి కొనకుండా డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకోండి. అసలు అవసరమా కాదా, మనకి ఏమి మెడిసిన్ వేస్తే తగ్గుతుంది అనేది చూసుకోవాలి కదా. సో అక్కడికి వెళ్ళి చూపించుకొని లంగ్స్లో నెమ్ము చేరలేదు అంటే మనం చిన్న చిన్న మెడిసిన్స్తోనే తగ్గించుకోవచ్చు. నెమ్ము చేరుతా ఉంది అంటేనే యాంటీబయాటిక్స్ అవసరం పడుతుంది. ఇంకొకటి నెక్స్ట్ది ఏంటి అంటే నెబులైజర్. నెబులైజర్లో వేసేటివి most of the times basic మెడిసిన్సే ఉంటాయి కానీ యాంటీబయాటిక్స్ వేయరండి. యాంటీబయాటిక్స్ వేయరు, స్టీరాయిడ్స్ వాడతారు కానీ స్టీరాయిడ్స్ కూడా ఆస్తమా ఉన్న వాళ్ళకి వాడతారు. సో నెబులైజర్ వాడడం సేఫ్ అండి. మీరు ఇంటి దగ్గర ఎవరన్నా డాక్టర్ దగ్గరికి వెళ్ళినా వాళ్ళు నెబులైజర్ పెడతారు, పెట్టించుకుంటే కొంచెం కాఫ్ ఇవి తగ్గుతాయి. అన్ని జాగ్రత్తలు తీసుకోండి. జ్వరాలు వస్తున్నాయి, భయంకరంగా ఉన్నాయి బయట జ్వరాలు. నాకు ఓపీ అంతా అవే, కొంచెం చూసుకోండి అమ్మా, సరేనా? నమస్తే.